శ్యామలాంబాదేవ్యై నమః. ప్రార్థనాం త్రిభువనమఖిలం తేజసాం పూరయంతి కటాక్షైః అరికులభయదాం మౌలిబద్ధేందురేఖాం శంఖం చక్రం కృపా.
నమస్కారం. సాలూరు శ్యామలాంబ అమ్మవారు పండుగ 2010లో జరిగింది. ఇప్పుడు 2025లో 15 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు పండుగ ఈ నెల 18, 19, 20 తారీఖుని పండుగ నిర్ణయించారు పెద్దలందరూ కలిపి. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన సాలూరు మినిస్టర్ గారు సంధ్యారాణి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఉత్సవ కమిటీ చైర్మన్ నేను అక్కినేని అప్పారావు. కమిటీ అందరూ కూడా చాలా చక్కగా కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారు. అలాగే మ్యాక్సిమం మనకి ఈ పండుగ స్టార్ట్ చేసి 5 నెలలు మనకి మేడం గారు ప్రపోజ్ చేశారు. ఈ కార్యక్రమం ఈ నెల దగ్గరికి వచ్చింది. ఇంకా 3 రోజులే, రేపు ఎల్లుండి అవతల పండుగ. అందుకని సాలూరు మొత్తం కూడా ఎస్టిమేషన్ ప్రకారం కూడా అమ్మవారి కార్యక్రమానికి సుమారు 10 లక్షల జనాభా అమ్మవారి భక్తులందరూ కూడా విచ్చేస్తారని మా అంచనా వేసామండి. దానికోసం ప్రసాద కార్యక్రమాలు కూడా ఫ్రీగా పెడతాను. అలాగే వాటర్ సప్లై, మజ్జిగ కూడా ఫ్రీగా సప్లై చేస్తాను. అలాగే ఫ్రీ లైన్లు కూడా పెడతాను. అలాగే సాలూరు టౌన్ మొత్తం కూడా ఎక్కడెక్కడ కార్యక్రమాలని జన్యువాలు అవని, ఉయ్యాల కంబాలు అవని, మే 18 తారీఖు ఉయ్యాల కంబాలు, 19వ తారీఖు తొలేలు కార్యక్రమం, 20 తారీఖు సిరిమాను కార్యక్రమం కూడా దగ్గరుండి కమిటీ వాళ్ళందరం కూడా, అలాగే మేడం కూడా ఆల్ డిపార్ట్మెంట్కి మీటింగ్ పెట్టి అన్ని సౌకర్యాలు వచ్చిన ప్రజలందరికీ కూడా ఏ ఇబ్బంది కలగకూడదని దగ్గరుండి మేడం గారి పర్యవేక్షణలో అంతా చక్కగా జరుగుతుందండి. అలాగే మన మే 19వ తారీఖు, 20వ తారీఖు ఈవెంట్లు కూడా మన డిగ్రీ కాలేజీలో పెట్టడం జరుగుతుంది. అలాగే ఉత్సవ కమిటీ తరఫున కూడా అన్ని సౌకర్యాలు ప్రజలకి అన్ని విధాలుగా కమిటీ దగ్గరుండి పర్యవేక్షణ జరుగుతుందండి. మే 18వ తారీఖు ఉయ్యాల కంబాలు జరుగుతాయండి. 19వ తారీఖు తొలేల ఉత్సవాలు జరుగుతాయండి. మే 20వ తారీఖుని సినిమా కార్యక్రమం, అలాగే అంజలి రథం కార్యక్రమం, ఘటాలు కూడా నాయుడు వీధి నుంచి బయలుదేరి సాలూరు మెయిన్ రోడ్ నుంచి డీలక్స్ సెంటర్, కోట వీధి నుంచి డబ్బి వీధి నుంచి కూడా మళ్ళీ తిరిగి నాయుడు వీధి నుంచి శివాజీ సెంటర్ నుంచి శ్యామలమ్మ గుడికి వస్తామండి. కార్యక్రమం పరిపూర్ణ జరిగినట్టుగా. అలాగే ఈ కార్యక్రమాల్లో డబ్బి వీధి వాళ్ళు కూడా బల్లవేషాలు తీసుకొని వచ్చి ఊరేగింపులో పాల్గొంటారండి. అలాగే మెంటాడ వీధి సిరిమాను కూడా అక్కడ కూడా ప్రభ కూడా పెట్టి వాళ్ళు కూడా చాలా చక్కగా కూడా ప్రభకి ఒక 5 లక్షల వరకు లైటింగ్ సెట్టింగ్తో అక్కడ కూడా ప్రభ కార్యక్రమం చేస్తారు. అలాగే సాలూరు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలు పాల్గొంటారండి. చాలా సంతోషం అండి. ఆర్థికంగా కూడా అందరూ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. కార్యక్రమం ఇప్పటికీ దివ్యంగా జరుగుతుంది. అందుకు సాలూరు శ్యామలమ్మ అమ్మవారి కార్యక్రమం 15 సంవత్సరాలకి.
మనం లెఫ్ట్గా ఉన్నాం. మధ్యలో దూరం, మధ్యలో దూరం.